అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వం హయాంలో సాగునీటి రంగం పూర్తిగా విఫలమైంది అధ్యక్ష. ఉమ్మడి అనంతపురం జిల్లాలో తాగునీరు, సాగునీరు అవసరాల కోసం అప్పర్ పెన్నర్ ప్రాజెక్టును మా రాప్తాడు నియోజకవర్గంలో నిర్మించారు అధ్యక్ష. ఈ ప్రాజెక్టు పరిధిలో వర్షాలు సరిగ్గా రాక రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడే వలసలు వెళ్లే పరిస్థితి ఉండేది అధ్యక్ష. ఈ విషయాన్ని తన పాదయాత్రలో భాగంగా ప్రాజెక్టు సమీపంలో బస చేసి ప్రాజెక్ట్ ప్రాజెక్టును సందర్శించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. అధికారంలోకి వచ్చిన జీవో నంబర్ యాభై తొమ్మిది ప్రకారం సుమారు ఎనిమిది వందల నాలుగు కోట్ల నిధులతో సోమరవాండ్లపల్లి పుట్టకనం రిజర్వాయర్లు కూడా నిర్మించ నిర్మాణంతో పాటు జీడపల్లి పేరూరు మధ్య యాభై నాలుగు కిలోమీటర్ల కాలువ నిర్మాణం చేపట్టారు అధ్యక్ష. అప్పర్ అప్పర్ పెన్నర్ ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. ఈ క్రమంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీ వారితో ఐదు వందల తొంభై రెండు కోట్లతో ఒప్పందం చేసుకొని పనులు ప్రారంభించ ప్రారంభించి సుమారు ఇరవై ఎనిమిది శాతం మేర పనులు అనగా కాలువ నిర్మాణంతో పాటు నాలుగు పంప్ హౌసులు, సోమరవాండ్లపల్లి రిజర్వాయర్ పనులు కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ ప్రాజెక్టులను పక్కన పెట్టి కొత్తగా మూడు ప్రాజెక్టులను నిర్మిస్తామని గొప్పలు చెప్పి ఒక ఎకరా భూసేకరణ కూడా చేయకుండా రైతులు తీవ్ర అన్యాయం చేయడం కాకుండా నేడు చిలక పలుకులు పలుకుతున్నారు అధ్యక్ష. యాభై మూడు కిలోమీటర్ల కాలువతో పాటు రెండు జలాశయాలు నిర్మాణానికి ఒక వెయ్యి ఎక ఒక వెయ్యి ఎకరాలకు పైగా భూసేకరణ అవసరం కాగా కేవలం తొంభై ఐదు ఎకరాలకి ఐదు కోట్లు వరకునే చెల్లించారు అధ్యక్ష. ప్రస్తుతం అరవై ఏడు ఎకరాలకి భూసేకరణకు చెల్లింపుల కోసం పద్నాలుగు కోట్ల యాభై లక్షల కోట్లతో సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు అప్లోడ్ చేశారు అధ్యక్ష. వెంటనే ఈ పద్నాలుగు కోట్ల యాభై లక్షల నిధులు కూడా విడుదల చేసి రైతులకు ఇవ్వాలని మంత్రి గారిని కోరుచున్నాను అధ్యక్ష. ఇంకా భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ భూములకి ఈనాటి ధర ప్రకారం పరిహారం మంజూరు చేసి ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభించాలని రైతుల తరపున కోరుచున్నాను అధ్యక్ష. ఈ జీడపల్లి అప్పర్ పెన్నర్ ప్రాజెక్టు కాలువ పనులు పూర్తి అయితే అప్పర్ పెన్నర్ ప్రాజెక్టు కుడి ఎడమ కాలువ క్రింద ఉన్న పదివేల ఎకరాలకు ఆయకట్టుతో పాటు మరో పదహైదు వేల ఎకరాలు కూడా ఆయకట్టు సాగు వస్తుంది అధ్యక్ష. మా నియోజకవర్గం ప్రాజెక్టుల కోసం ప్రస్తుతం కేటాయించిన నిధులు సరిపోవు అధ్యక్ష. అంచనాల ప్రకారం నిధులు కేటాయించి ప్రాజెక్ట్ పనులు కూడా ఎప్పటిలోగా పూర్తి చేస్తారని తమరి ద్వారా తమరి ద్వారా గౌరవ మంత్రివర్యులను కూడా కోరుచున్నాను అధ్యక్ష.
ఓకే మినిస్టర్ గారు, అమ్మా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లాది, మీరు మీ జిల్లా అడుగుతున్నారు. మంత్రి గారు సార్ ప్రిపేర్ అయ్యి రావాలి కదా.
ఓకే ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క తోటపల్లి ప్రాజెక్టు ఏదైతే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో అధ్యక్ష నాగావళి నది మీద ఈ తోటపల్లి ఓల్డ్ రెగ్యులేటర్ వ్యవస్థ నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క ఓల్డ్ రెగ్యులేటర్ వ్యవస్థ కింద ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాలు సాగులో ఉన్నటువంటి అధ్యక్ష. ఈ ఓల్డ్ రెగ్యులేటర్ వ్యవస్థ కింద రెండు ప్రధాన కాలువలు ఉన్నాయి. ఒకటి ఏదైతే లెఫ్ట్ కెనాలు, ఇది ముప్పై ఏడు కిలోమీటర్లు, దగ్గర దగ్గర ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు ఎకరాలకి, అంటే పాలకొండలో ఇరవై ఏడు వేల నాలుగు వందల పది ఎకరాలు, రాజంకి నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది, టోటల్గా ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు ఎకరాలు ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా సాగులో ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి రైట్ కెనాల్ ఏదైతే ఉందో ఇది సెవెంటీన్ కిలోమీటర్స్, ఏడు వేల తొమ్మిది వందల నలభై రెండు ఎకరాలు. ఇది కుప్పం నియోజకవర్గంలో సాగునీరు అందిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈ రకంగా రెండు కెనాల్స్ అధ్యక్ష. అయితే ఈ యొక్క రెండు కెనాల్స్ కూడా ఈ యొక్క ఓల్డ్ రెగ్యులేటర్ వ్యవస్థ అంతా కూడా నైన్టీన్ నాట్ ఎయిట్ అంటే పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే దగ్గర దగ్గర మరి సంవత్సరాలు గడవడంతో ఈ యొక్క శిథిల వ్యవస్థకు ఏదైతే చేరుకునేటువంటి పరిస్థితుల్లో దీన్ని ఆధునీకరణ పనుల నిమిత్తం మోడరేషన్ కింద మరి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల పద్దెనిమిది అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నూట తొంభై ఐదు పాయింట్ మూడు నాలుగు కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా సాయిలక్ష్మి కన్స్ట్రక్షన్స్ అని ఒక ఏజెన్సీని కూడా మనం ఫిక్స్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే తర్వాత ప్రభుత్వం మారినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి బిల్లులు సక్రమంగా ఇవ్వనటువంటి స్థితిలో పనులు నత్తనడకగా నడిచి అందులో పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క మోడరేషన్ వర్క్స్ సంబంధించి జనరల్గా ఏదైతే మట్టి పనులు ఏవైతే ఉన్నాయో ఆ మట్టి పనులన్నీ కూడా మరి ప్రధానంగా మరి పదిహేడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల ఎర్త్ వర్క్ ఉంటే అందులో చేసింది కేవలం ఆరు లక్షల పన్నెండు వేలు లక్షల క్యూబిక్ మీటర్ల అధ్యక్ష. అంటే ఇంకా పదకొండు లక్షల నలభై ఏడు క్యూబిక్ మీటర్లు ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ మట్టి పనులు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా లైనింగ్ చూసినట్లయితే ఏదైతే లెఫ్ట్ కెనాల్కి సంబంధించి మరి thirty seven point six kilometres గాను కేవలం పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్లు పూర్తయింది అధ్యక్ష. ఇంకా ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది కిలోమీటర్లు లెఫ్ట్ కెనాల్కి లైనింగు. అదేవిధంగా రైట్ కెనాల్కి చూస్తే సెవెంటీన్ పాయింట్ సిక్స్కి ఇప్పుడుకి nine point three kilometres lining పూర్తయింది. ఇంకా balance eight point two kilometres ఉంది. అదేవిధంగా స్ట్రక్చర్స్ చూస్తే లెఫ్ట్ కెనాల్కి త్రీ ఫిఫ్టీ ఎయిట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, అందులో ఐదు మాత్రమే చేయడం జరిగింది, ఇంకా త్రీ ఫిఫ్టీ త్రీ బ్యాలెన్స్ ఉన్నాయి. రైట్ కెనాల్ చూస్తే వన్ నాట్ నైన్ స్ట్రక్చర్స్కి అసలు ఏ పని మొదలు పెట్టాల, అంచేత ఇంకా వన్ నాట్ నైన్ కూడా మనం కంప్లీట్ చేయాలంటే ఈ రకంగా మొత్తం ప్రాజెక్ట్ వర్క్కి మనం చూస్తే ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే ఈ యొక్క సిక్స్ ఇయర్స్లో కంప్లీట్ అయినటువంటి పరిస్థితి అధ్యక్ష. నలభై ఒకటి పాయింట్ రెండు రెండు కోట్లు ఇప్పటివరకు దీని మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఏదైతే not started works ఏవైతే ఉన్నాయో బిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినటువంటి వర్క్లు ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేయాలనేటువంటి ప్రభుత్వ జీవో ప్రకారము ఈ యొక్క పనిని రద్దు చేసేటువంటి ప్రక్రియలో ఉంది అధ్యక్ష.
అయితే అదేవిధంగా ఇప్పుడు కాంట్రాక్టర్లు కూడా, ఎందుకంటే అతను ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ కాబట్టి ఓల్డ్ ఎస్ఎస్ఆర్ రేట్లు అవడం వల్ల అతను కూడా పనిచేయడానికి సుముఖంగా లేడు. అంచేత అతను కూడా పనిచేసేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ఆ రకంగా బిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ ఉంది కాబట్టి ఇది క్యాన్సిల్ చేసేటువంటి ప్రక్రియలో ఉంది. అయితే గౌరవ సభ్యులు చెప్పినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని, ఈ ప్రాజెక్ట్ యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని, ఏదైతే ఈ ఇంపార్టెంట్ వర్క్స్ అంటే అత్యవసరమైన పనులు ఏదైతే ఈ బ్యాలెన్స్ మోడరేషన్ వర్క్స్ ఏవైతే మిగిలిపోయాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడు మళ్ళీ రీఎస్టిమేషన్ వేసుకుని మళ్ళీ కొత్త ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం టెండర్స్ పిలిచేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుడతామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా గౌరవ సభ్యులు ఎవరైతే సునీత గారు ఏదైతే వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాప్తాడికి సంబంధించి ఏదైతే ఆయన ఆమె ప్రశ్న ఏదైతే మనకు ఇవ్వడం జరిగిందో, మరి పర్టికులర్గా హంద్రీనివాకు సంబంధించి అంటే ఏదైతే ఈ యొక్క వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, సోమరానపల్లి రిజర్వాయర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసేటువంటి ప్రక్రియ సాగుతుంది అధ్యక్ష. మొన్న కూడా మీరు చూశారు, మరి రాష్ట్ర బడ్జెట్లో ఏ ప్రాజెక్ట్కి లేనటువంటి విధంగా హంద్రీనివాకి అక్షరాల మూడు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు మనం కేటాయించడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా లబ్ధి పొందేది రాప్తాడు నియోజకవర్గం అధ్యక్ష. ఎందుకంటే మనం ఏదైతే మాల్యాల అంటే ఎక్కడి నుంచి అయితే నీటిని జీరో కిలోమీటర్ దగ్గర తీసుకుంటున్నామో ప్రస్తుతం అది రెండు వేల రెండు వందల క్యూసెక్కులు మాత్రమే ఉంది అధ్యక్ష. ఇప్పుడు దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై కిలో క్యూసెక్కులు మనం పెంచుతున్నాం అధ్యక్ష. అంటే ఏదైతే ఇప్పుడు వాళ్ళకి జీడిపల్లి రిజర్వాయర్ నుంచి ఏదైతే వాటర్ రావాలో ఆ జీడిపల్లి రిజర్వాయర్లో కూడా ఇప్పుడు వాటర్ డబుల్ అవుతుంది అధ్యక్ష. అంటే జీడిపల్లి రిజర్వాయర్ నుంచే వీళ్ళకి అప్పర్ పెన్నార్కి అదేవిధంగా ఈ సోమరానపల్లి రిజర్వాయర్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా బ్యాలెన్స్ వర్క్లు ఏవైతే ఉన్నాయో అంటే నేను మొన్న కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టాం. ఏదైతే పద్నాలుగు కోట్లు అప్పర్ పెన్నార్కి సంబంధించి are and ఆర్కి సంబంధించి రైతులకు సొమ్ములు ఏవైతే ఉన్నాయో అవి కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ పనులు రేపు రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఆ పనులు పూర్తి చేసేటువంటి ప్రక్రియలో ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ను కూడా భవిష్యత్తులో డెవలప్ చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
ఓకే మినిస్టర్ గారు, అంటే యాక్చువల్గా క్వశ్చన్ వేసిన వాళ్ళు లేట్గా వచ్చారు. జయకృష్ణ గారు, జయకృష్ణ గారు మీరు మాట్లాడండి. ఆల్రెడీ మినిస్టర్ గారు ఆన్సర్ ఇచ్చారు, మీరు మాట్లాడే రికార్డు కోసం మాట్లాడండి.
అధ్యక్ష ధన్యవాద ధన్యవాదాలు అధ్యక్ష, మీరు అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే ఈ తోటపల్లి ఎడమకాలువ ఆధునీకరణ ఉందో ఈ ఆధునీకరణ ఆధునీకరణ పూర్తిగా విస్మరించి విస్మరించారు అధ్యక్ష. సుమారుగా అరవై వేల ఎకరాలకి సాగునీరు సాగునీరు అందించే ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అధ్యక్ష.
అయితే వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఆరు శాతం మాత్రమే పనులు జరిగాయి అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఏదైతే తోటపల్లి ఎడమకాలువ ఉందో ఆధునీకరణ, మరి ఏవైతే ఇరవై శాతం లోపు పనులు జరగడం వలన ఈ కాలువను మరలా మన కూటమి ప్రభుత్వం వచ్చాక మరి ఇరవై శాతం లోపు ఉన్నటువంటి పనుల్ని రద్దు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే మీ ద్వారా గౌరవ మరి జలవనరుల శాఖ మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను నాకు అధ్యక్ష. మరలా ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం మరలా తోటపల్లి ఎడమ కాలువకి నిధులు మళ్ళీ కేటాయించి ఆ కాలువ పునరుద్ధరణకి మరలా మరి గౌరవ వ్యవసాయ మరి మంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలని, మరలా నిధులు కేటాయించాలని మీ ద్వారా గౌరవ మంత్రి వారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Next question six four three అండి, ఇరిగేషన్ మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి, రెండో ప్రశ్నకు సమాధానం అవునండి, మూడో ప్రశ్నకు సమాధానం ఈ ప్రతిపాదన పరిశీలనలో ఉంది అధ్యక్ష.
గోవిందరావు గారు.
ధన్యవాదములు అధ్యక్ష. వంశధార మా చిక్కోలు జిల్లాకే తలమానికం మరియు మా చిక్కోలు ప్రజలకు జీవనాధారం అధ్యక్ష. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్యలో ఈ వంశధార ప్రాజెక్ట్ నిర్వహించడం జరిగింది అధ్యక్ష. ఈ నిర్మాణంలో ఈ ప్రాజెక్ట్ పేరు బీఆర్ఆర్ ప్రాజెక్ట్ అని పేరు పెట్టారు అధ్యక్ష. అయితే ఈ ప్రాజెక్టుకి రెండు కాలువలు ఉన్నాయి అధ్యక్ష, కుడి ఎడమ కాలువలు అధ్యక్ష. అయితే ఎడమ కాలువ ద్వారా పన్నెండు మండలాల్లో సుమారుగా లక్షా యాభై వేల ఎకరాలు సాగునీరు అందిస్తున్నాం అధ్యక్ష. అదే కుడి కాలువ ద్వారా ఏడు మండలాల్లో సుమారుగా అరవై రెండు వేల ఎకరాలకి సాగునీరు అందిస్తున్నాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం, గత సైకో ప్రభుత్వం మాయ మాటలు చెప్పి బడ్జెట్లో అంకిలి గారడీలు చూపి చెప్పి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో తొంభై ఎనిమిది కోట్లు చూపించుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో పది కోట్లు చూపిస్తూ మాయ మాటలు చూపించిందే కానీ డబ్బులు మాత్రం కేటాయించలేదు అధ్యక్ష. అయితే మన ప్రభుత్వం ఇప్పుడిప్పుడే గాడీలో పెడుతూ, మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడే గాడీలో పెడుతూ నూట ఎనభై మూడు కోట్లు, సుమారుగా నూట ఎనభై మూడు కోట్లు దానికి అభివృద్ధి బాటలో పెట్టింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం సైకో ప్రభుత్వం వల్ల రెండు కాలువలు కూడాను పూడికలు కానీ ఏ విధమైన మరామతులు కానీ ఏ విధమైన అభివృద్ధి పనులు కానీ జరగలేదు అధ్యక్ష. దానివల్ల ఈ కాలువలు చివర భాగం వరకు చివర భాగం వరకు సాగునీరు అందించడం చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. అయితే తమ ద్వారా మంత్రివర్యుని విన్నవించి ఉందేమంటే కాలువలకి గట్టుపైన సి కాలువ లోపల hundred C hundred M M C C lining చేయడం వల్ల కడ వరకు మనం వాటర్ అందించగలం అధ్యక్ష. అదేవిధంగా ఇంకో విషయం అధ్యక్ష, గొట్టా బ్యారేజ్ విషయంలో అధ్యక్ష, కుడికాలువ గొట్టాబేర చేస్తుంది అధ్యక్ష. మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాయి అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం అంటే ఏమంటే వంశధార ప్రాజెక్టు ఉంది, ఆ వంశధార ప్రాజెక్టు వల్ల పాతపట్నం నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉంటుందని అనుకుంటారు అధ్యక్ష. కానీ మాకు ఆ వంశధార ప్రాజెక్టు వల్ల మాకు అంతంత మాత్రం ఆయకట్టు ఉంది అధ్యక్ష. తమరు దయవలసి మాకు ఎత్తైన ప్రాంతం ఉంది అధ్యక్ష, కొండలతోని ఆ ప్రాంతం అంతా వర్షాధారంగానే మేము వ్యవసాయం చేస్తున్నాం అధ్యక్ష. దయచేసి ఎత్తైన ప్రాంతంలో అవసరం ఉన్న చోట లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏర్పాటు చేయవలసిందిగా తమ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
బొగ్గు రమణమూర్తి గారు.